సో చిత్రంలో మనం చూడొచ్చు, అదనపు బలగాలు వచ్చాయి.
ఆ బూతుల దగ్గర గొడవ జరుగుతుంది సార్. గన్నవరం కూడా ఉంది సార్. గన్నవరం పక్క పక్క విలేజ్, టూ కిలోమీటర్స్.
ప్రస్తుతం ఖమ్మంపాడులోనే Z P high school polling booth దగ్గర మనం ఉన్నాం. ఇక్కడికి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి వచ్చారు. అలాగే ఇక్కడ ఐజీ గారు, ఇతర పోలీస్ అధికారులు కూడా వచ్చున్నారు. ఇక్కడ పరిస్థితుల గురించి ఇంకా గన్నవరంలో కూడా ఇలా జరుగుతుందని పోలీస్ అధికారులకి టీడీపీ అభ్యర్థి తెలియజేయడం జరిగింది. కానీ పోలీసులు అక్కడ పర్యవేక్షించాం, అన్ని పరిస్థితులు అనుకూలంగానే బాగానే ఉన్నాయని చెప్పేసి చెప్పడం జరిగింది. సో కొంతవరకు పోలీసులు అదనపు బలగాలు ఇక్కడికి రావడంతో పరిస్థితి కొంత సద్దుమణిగిందనే చెప్పాలి. పోలీసులు ఇక్కడ తీవ్రమైనటువంటి చర్యలు చేపట్టారు. దాని పర్యవసానంగా ప్ర కొంచెం ప్రశాంతమైన వాతావరణం నెలకొంది. ఓటర్లు యథావిధిగా ఓటు వేయడానికి వచ్చేశారు.